హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను మీకు 6 to 12 months బేబీకి ఫుడ్ ఎలా పెట్టాలో చెప్పబోతున్నాను. 3 మీల్స్ అండి, main meals, breakfast, lunch, dinner. 3 meals అనమాట మెయిన్ మీల్స్. మంచి సాలిడ్ ఫుడ్ పెట్టాలి దీనికి. మరి నెక్స్ట్ వచ్చేసి మిల్క్ యాడ్ చేసుకోవాలండి. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి, మరి తర్వాత లంచ్ తర్వాత, డిన్నర్ తర్వాత మిల్క్ యాడ్ చేసుకోవాలి పిల్లలకి ఇచ్చేకి. నెక్స్ట్ వచ్చేసి ప్రతి మీల్కి అంటే బ్రేక్ఫాస్ట్ లంచ్కి ఒక మీల్ మధ్యలో ఉండాలి. లంచ్కి డిన్నర్కి కూడా ఒక మీల్ మధ్యలో పెట్టుకోవాలండి మనము. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి కొంచెం సాలిడ్గా పెట్టాలండి. ఉప్మా, వెజిటబుల్ ఉప్మా, కిచిడి, పాల్ చపాతీ, పాల్ ఇడ్లీ, పొంగల్, మళ్ళీ వెజిటబుల్స్ వేసి ఇడ్లీలు చేస్తాం కదండి, వాటిని కూడా టిఫిన్ కిందికి పెట్టుకోవాలి. లంచ్ వచ్చేసి బేబీ సెర్లాక్ మనం ఇంట్లో చేసుకుంటాం కదండి, ఉగ్గు అంటారు కదా, దాన్ని కొంచెం కొంచెంగా పెట్టాలన్నమాట. కొంచెం కొంచెంగా పెట్టాలి. ఆకుకూర వేసి కూడా ఇడ్లీలు చేసి పెట్టచ్చు పిల్లలకి. Next milk rice, curd rice ఇవి కూడా లంచ్ కిందికి పెట్టుకోవచ్చండి మనము. 6 మంత్స్ అప్పుడు కొంచెం కొంచెంగానే తింటారు, ఒక స్పూను హాఫ్ స్పూను అలా తింటారనమాట. ఏజ్ పెరిగే కొద్దీ అంటే 7 మంత్స్ 8 మంత్స్ అలా పెరిగే కొద్దీ కొంచెం ఎక్కువ క్వాంటిటీ తింటారండి. ఇదే ఫాలో అయితే సరిపోతుంది వాళ్ళకి. నెక్స్ట్ ఒక మీల్కి ఒక మీల్కి మధ్యలో అంటే లంచ్కి బ్రేక్ఫాస్ట్కి మధ్యలో ఒక మీల్ అన్నాను కదా, దాన్ని ఒక ఫ్రూట్ ఏదన్నా యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. మరి లంచ్కి డిన్నర్కి మధ్యలో ఒకటి ఏదన్నా ఫ్రూట్ కానీ లేకోకుంటే జ్యూస్ కానీ యాడ్ చేసుకోవచ్చు. రాగి జావా, నెక్స్ట్ వచ్చేసి జ్యూస్లు ఉంటాయి కదండి, మోసంబి జ్యూసు, అలా జ్యూస్లు యాడ్ చేసుకోవచ్చు. ప్రొద్దున లేస్తానే పిల్లలకి కొంచెం బయటివి మిల్క్ ఉంటాయి కదండి, కౌ మిల్క్, అవి కొంచెం లైట్గా షుగర్ యాడ్ చేసి తాగిపించామంటే వాటికే అలవాటు పడిపోతారు పిల్లలు. నెక్స్ట్ 12 మంత్ వరకు మిల్క్ ఇస్తే సరిపోతుందండి, మదర్ మిల్క్. డాక్టర్స్ కూడా అదే చెప్తారు, 6 మంత్స్ 12 మంత్స్ వరకు ఇస్తే సరిపోతుందంటారు పిల్లలకి. ఇవన్నీ చాలా మంచివండి పిల్లలకి. ఒక 1 ఇయర్ వరకు మనము ఇలా ఇంట్లోనే చేసి పిల్లలకి పెట్టామంటే పిల్లలు చాలా హెల్తీగా ఉంటారండి. ఒక 1 ఇయర్ వరకైనా మదర్ మిల్క్ ఇచ్చామంటే పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు.
రోజు ఒకే రకం ఫ్రూట్స్ కాకోకుండా మన సీజనల్ ఫ్రూట్స్ ఏవైతే అవైలబిలిటీలో ఉంటుందో వాటిని పెట్టచ్చండి. ఉలవలు, అలసందలు, మరి వచ్చేసి రాజ్మా, శనగలు, ఇవన్నీ ఒక 8th month నుంచి పెట్టామంటే బాగుంటుందండి డైజెషన్కి. Thanks for watching.